Nuvunte నా జతగా సీరియల్ ఎపిసోడ్లో బుల్లెట్ తగిలి మిథున కింద పడిపోవడంతో ఇక దేవా, హరివర్ధన్ రావు ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ మిథున దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక మిథున ఎంతకీ లేవకపోవడంతో తనని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక దేవా, హరివర్ధన్ రావు ప్రాణం పోయినంతగా విలవిలలాడిపోతూ ఉంటారు. ఇక డాక్టర్స్ మిథునకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక దేవా, హరివర్ధన్ రావు ఫ్యామిలీ అంతా మిథునని తలుచుకుని బాధపడుతూ ఉంటారు. ఇక ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ బయటకు వచ్చి మిథున పరిస్థితి క్రిటికల్గా ఉంది అని చెప్పడంతో ఇక హరివర్ధన్ ఒక్కసారిగా ఉన్న చోటనే కుప్పకూలిపోతాడు. ఇక దేవ మిథున గురించి బాధపడుతూ డాక్టర్స్తో తను ఎలాగైనా బ్రతకాలి డాక్టర్, తను బ్రతికి తీరాలి, దయచేసి తనని బ్రతికించండి అని డాక్టర్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక తనైతే బాధపడుతూ మిథున గురించి తలుచుకుంటూ, నీకేదైనా అవుతుందన్న మాట వినగానే ప్రాణం పోయినంత పనవుతుంది మిథున, నీకేదైనా అయితే నేను తట్టుకోలేను, బ్రతకలేను, నేను ప్రాణాలతో ఉండను, నీకేం కాదు మిథున, నేను నిన్ను కాపాడుకుంటాను, నీ ప్రాణాల కోసం నా ప్రాణం అడ్డు వేస్తాను అని అనుకుంటూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు మిథున గురించి తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక తన దగ్గరికి వచ్చిన సత్యమూర్తి హరివర్ధన్ రావుని ఓదారుస్తూ, ఈ లోకంలో కన్న వాళ్ళకి భరించలేని బాధ ఏదైనా ఉంది అంటే అది మన కళ్ళ ముందే కన్నబిడ్డ చావుతో పోరాడే పరిస్థితి రావడం. ఆ దేవుడికి అసలు మనసే లేదు. మనుషులు సంతోషంగా ఉంటే ఆయన చూడలేడనుకుంటా. బాధపడకండి, మిథునకి ఏం కాదు, తను సంతోషంగా తిరిగి వస్తుంది అని తనని ఓదారుస్తూ చెప్తూ ఉంటాడు. ఇక మరో పక్క ఆదిత్య దేవాన్ని చంపమన్న కిల్లర్ని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటాడు. నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? ఇప్పుడు నా భార్య హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది. నాకు నా భార్యకి మధ్య అడ్డుగా ఉన్న దేవాన్ని చంపమంటే నాకు నా భార్యని దూరం చేయాలని చూస్తావా, తన ప్రాణం తీయాలని చూస్తావా అని తనని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటాడు. ఇక ఆ కిల్లర్ అయితే, నేను దేవాన్ని చంపడానికే గన్ను గురిపెట్టాను, కానీ దేవా సడన్గా కిందకి వంగడం వల్ల ఆ బుల్లెట్ ఆ అమ్మాయికి తగిలింది అని చెప్తూ ఉంటాడు. ఇక ఆదిత్య కిల్లర్ని తిడుతూ, నీ వల్ల మిథున హాస్పిటల్లో ఉండడమే కాదు, నేను కూడా జైలుకి వెళ్ళేలాగున్నాను. జడ్జి గారింట్లో కాల్పులు జరిగాయంటే పోలీసులు చూస్తూ ఊరుకుంటారనుకున్నావా? చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఆ పోలీసుల కంటే ముందుగా ఆ దేవాగాడు చిరుతపుల్లలాగా వెంటాడతాడు. నువ్వు దొరికావనుకో, నీ వెనకనున్నది నేనేనన్న విషయం తెలిస్తే వాడు నన్ను ప్రాణాలతో వదలడు, వెంటాడి మరీ చంపుతాడు. అర్జెంటుగా నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి నీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అని తనతో చెప్తూ ఉంటాడు. ఇక ఆ కిల్లర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే తను అనుకుంటూ ఉంటాడు, ఆ దేవాగాడి రూపంలో నాకు మరొక కొత్త టెన్షన్ మొదలైంది. ఎప్పుడు ఎటువైపు నుంచి వాడి ద్వారా ప్రళయం ముంచుకొస్తుందో అని అనుకుంటూ ఉంటాడు. ఇక దేవ పార్వతీ పరమేశ్వరుల గుడికి వెళ్ళి ఆ దేవుడితో చెప్తూ ఉంటాడు, మిథున నిన్ను ఎంతగా పూజించింది, ఎంతగా నిన్ను నమ్మింది, అలాంటి నీ భక్తురాలికి ఇలాంటి పరిస్థితి తీసుకురావడానికి నీకు మనసు ఎలా వచ్చింది? నిన్నే నమ్మిన వాళ్ళని, పూజించే వాళ్ళని ఎంత ఏడిపిస్తే నీకంత సంతోషం అనిపిస్తుందా? నువ్వు నిజంగా ఉంటే నిన్ను నమ్ముకున్న నీ భక్తురాలు మిథునని బ్రతికించు, తనని ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడు. తనకేదైనా జరిగితే నేను బ్రతకను, కావాలంటే నా ప్రాణం తీసుకో, మిథునని బ్రతికించు అని స్వామివారిని దేవా వేడుకుంటూ ఉంటాడు. ఇక మరోపక్క మిథునకి హాస్పిటల్లో డాక్టర్సు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక దేవా తను కోరిన కోరిక స్వామివారు తీర్చాలని మొక్కుకుని ఇక అక్కడే ఉన్న నిప్పుల గుండం మీద నడుస్తూ చావు బ్రతుకుల మధ్య ఉన్న మిథున బ్రతకాలని మొక్కుకుంటూ దేవ నిప్పుల మీద నడుస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.